ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద యూనివర్సల్ హెల్త్ పాలసీకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఈ విధానంలో ఒక్కో కుటుంబానికి ఏడాదికి 25 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సలు అందుతాయి. సో ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా అందరికీ హెల్త్ పాలసీ అమలయ్యేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం నిజంగా హర్షణీయం. రాష్ట్రంలోని 1,63,00,000 కుటుంబాలకు ఆరోగ్య బీమా అందేలా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది. 2493 నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఏపీ వ్యాప్తంగా ఉచితంగా వైద్య సేవలు అందేలా ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ విధానాన్ని ప్రభుత్వం అమలు చేయనుంది. మొత్తం 3257 చికిత్సలకు గాను హైబ్రిడ్ విధానంలో కంప్లీట్ ఉచితంగా వైద్యం అందుతుంది. కేవలం 6 అంటే 6 గంటల్లోనే వైద్య చికిత్సలకు అనుమతులు కూడా ఇచ్చేలా ఫ్రీ ఆథరైజేషన్ మేనేజ్మెంట్ కూడా చేయనుంది ఏపీ సర్కార్. సో 2,50,000 లోపు వైద్య చికిత్సలు క్లెయిమ్లు ఇన్సూరెన్స్ల కంపెనీల పరిధిలోకి వచ్చేలా కూడా కొత్త విధానాన్ని రూపొందించారు. 2,50,000 నుంచి 25 లక్షల రూపాయల వరకు వ్యయాన్ని ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ భరిస్తుంది. సో 1,43,00,000 పేద కుటుంబాలు, 20 లక్షల ఇతర కుటుంబాలకు వర్తించేలా నూతన హెల్త్ పాలసీని తీసుకొచ్చింది ఏపీ సర్కార్. మీ అభిప్రాయాన్ని మస్ట్గా కామెంట్ చేయండి ఈ హెల్త్ పాలసీ పైన.